శ్రీమాత్రే నమః. 90 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాల గురించి మనం తెలుసుకుందాం. ఇక్కడ 9 ధ్వనిస్తుంది. ఈ 9 అనేటువంటిది అత్యంత శక్తివంతమైనటువంటి సంఖ్య. అలాగే పక్కన 0 చేరడం వల్ల ఈ శక్తి మరింత ఉత్తేజితం అవుతుంది. వీరు సాహసమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ధైర్యంతో ముందుకు వెళతారు. గొడవలతో గొప్ప విజయాలు సాధిస్తారు. అంటే శత్రుత్వం వలన సాధించేటువంటి విజయాల వల్ల వీరికి అనేకమైనటువంటి కీర్తి ప్రతిష్టలు లభించేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారానే వీరికి ఐశ్వర్యం, పదవి, ఇటువంటి గొప్ప గొప్ప ఉన్నతమైనటువంటి స్థితులన్నీ కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఈ 90 అదృష్ట సంఖ్య ఎంత శక్తి ఉన్నప్పటికీ కూడా కోపతత్వం ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందువలన వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించినట్టయితే ముందు చెప్పుకున్నటువంటి గొప్ప విజయాలన్నీ కూడా వీళ్ళు చూసేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.